ప్రధాని కుమారుడిని స్వస్థపరచిన యేసు. యేసు నీళ్లను ద్రాక్షారసముగా చేసిన గలిలయలోని కానా అను ఊరునకు మళ్ళీ వచ్చారు. కపెర్నహూములో ఒక ప్రధాని కుమారుడు రోగముతో ఉన్నాడు. యేసు గలిలయకు వచ్చారని తెలుసుకొని తన కుమారుని స్వస్థత కొరకు యేసునద్దకు వెళ్లి, ప్రభువా, నా కుమారుడు చనిపోయే స్థితిలో ఉన్నాడు, దయచేసి వచ్చి అతన్ని స్వస్థపరచమని వేడుకున్నాడు. కుమారునిపై తండ్రి ప్రేమ, ఆయన కన్నీరు, యేసుపై తాను ఉంచిన నమ్మకం యేసు చూచి, నీవు వెళ్ళు, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా ప్రధాని యేసయ్య మాట నమ్మి సంతోషంతో వెళ్ళిపోయాడు. అతడింకా వెళ్ళుచుండగా అతని దాసులు అతనికి ఎదురు వచ్చి, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అనగా, ఏ సమయంలో వాడు బాగుపడ్డాడని అడుగగా, నిన్న 1 గంటకని వారు చెప్పారు. అనగా నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని యేసు తనతో చెప్పిన సమయం కూడా అదే. యేసు సర్వశక్తిమంతుడు. యేసు మాటలో శక్తి ఉన్నది, స్వస్థత కూడా ఉంది. ప్రధాని మరియు అతని ఇంటి వారందరూ యేసును నమ్ముకున్నారు. మనము మరియు మన ఇంటి వారు కూడా యేసుక్రీస్తు వారిని నమ్మితే యేసయ్య అనుగ్రహించే రక్షణ వస్తుంది, పరలోకం కూడా సొంతమవుతుంది.